హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి mango juice అండి. సమ్మర్ వచ్చిందంటే మ్యాంగోస్ వస్తాయి కదా. మ్యాంగోస్ అంటే సీజనల్ ఫ్రూట్ కాబట్టి మనం సీజన్లో మ్యాంగోస్ చేసుకునే రెసిపీస్ అన్నీ చక్కగా చేసుకుంటామండి. సమ్మర్లో చల్ల చల్లగా ఇలాంటి mango juice చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు మనం జ్యూస్ రెడీ చేసి ఇచ్చామంటే వాళ్ళు తాగేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అలాంటి mango juice ఈరోజు నేను చేసి చూపిస్తాను. మనం ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక టేబుల్ స్పూను సబ్జా గింజలు ముందుగా వాటర్లో నానబెట్టుకోవాలండి. సబ్జా గింజలు వేసుకోవటం వల్ల ఒంటికి చలవ చేస్తుంది, అంతేకాదు చాలా మంచిది కూడా. mango juice కోసం బాగా పండిన ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నానండి. నేను ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ జ్యూస్ చూపిస్తాను ఈరోజు. బాగా పండింది తీసుకొని దీన్ని పీల్ తీసేయాలి. పీలర్ యూజ్ చేసి లేదా చాకు యూజ్ చేసి మామిడికాయ మీద ఉన్న పీల్ని రిమూవ్ చేసుకోవాలి. పీల్ అంతా రిమూవ్ చేసుకున్న తర్వాత మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. mango juice తయారు చేయడానికి షుగరు లేదా హనీ కానీ యూజ్ చేస్తారు. నేను ఇక్కడ వచ్చేసి ఖర్జూరాలు వేస్తున్నానండి. షుగర్ ఇష్టపడని వాళ్ళకి ఇలా ఖర్జూరాలు వేసిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖర్జూరంతో కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సర్ జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ముక్కలను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోనే విత్తనం తీసిన ఖర్జూర ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ జ్యూస్లోకి జ్యూస్ టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ ఉంటే వేసుకోండి, నేనైతే మామూలు సాల్ట్ యూజ్ చేస్తున్నానండి. తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి ముందుగా గ్లాస్లోకి సబ్జా గింజల్ని ఒక టేబుల్ స్పూను వేసుకోవాలి. సబ్జా గింజలు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న mango జ్యూస్ని గ్లాస్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐస్ క్యూబ్స్ జ్యూస్లో వేయాలి. నెక్స్ట్ దీని మీద గార్నిషింగ్ కోసం కొంచెం సబ్జా వేస్తున్నాను. దీని మీద కొంచెం హనీ కూడా వేస్తున్నాను. ఇలా వేస్తే చాలా బాగుంటుందండి స్వీట్నెస్గా కూడా. నెక్స్ట్ దీని మీద గార్నిష్ చేయడానికి డ్రై ఫ్రూట్స్ చిన్న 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 ముక్కలుగా కట్ చేసి గార్నిష్ చేస్తున్నాను.
ఒక మెంతులు కూడా పెట్టేసుకుంటున్నాను. అంతే అండి, సింపుల్గా ఒక మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా. సెకండ్ దాంట్లోకి ప్రాసెస్లోకి వెళ్దాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలను తీసుకొని దీన్ని ఒక మ్యాషర్తో బాగా మెత్తగా అయ్యేటట్టు చేసుకోవాలి. మరీ మిక్సీలోగా లాగా మెత్తగా చేసుకోకుండా కొంచెం పల్పి పల్పిగా ఉంటుంది కదా, అలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ జ్యూస్ కోసం. వీడియోలో చూసారంటే మరీ మెత్తగా అవ్వలేదు చూడండి, కొంచెం పల్ప్ పల్ప్గానే ఉంటుంది. ఇలా ఉంటే ఈ జ్యూస్లో చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ తయారు చేసుకోవటం కోసం ఒక గ్లాస్ తీసుకొని ఇందులోకి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. చూడండి, చిన్న ముక్క తీసుకున్నాను. ఆ చిన్న ముక్క నిమ్మరసం యాడ్ చేసి ఇందులోకి షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూను షుగర్ పౌడర్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ అయితే త్వరగా కరుగుతుంది కాబట్టి నేను షుగర్ని పౌడర్గా చేసుకొని వేసుకున్నాను. ఇందులోకి మ్యాష్ చేసుకున్న మామిడికాయని కూడా యాడ్ చేసుకోవాలి. మామిడికాయ గుజ్జంతా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఇష్టం ఉన్న వాళ్ళు సోడా వాటర్ కూడా వేసుకొని జ్యూస్ తాగొచ్చండి. నేనైతే ఇక్కడ normal water, cool water add చేస్తున్నాను. మనకి ఇప్పుడు మ్యాంగో మొజోటో లాంటి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక స్పూన్ తీసుకొని కలిపేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉండే మ్యాంగో మొజోటో జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. సమ్మర్ స్పెషల్గా చేసుకునే మ్యాంగో జ్యూస్లు రెడీ అయిపోయాయండి. ఇలా సమ్మర్లో ఇలా మ్యాంగోతో ఇలా జ్యూస్లు చేసుకొని తాగటం హెల్త్కి కూడా చాలా మంచిది. చల్ల చల్లగా హాయిగా ఉంటుంది. ఇలాంటి జ్యూస్లు అప్పుడప్పుడు చేసుకొని తాగామంటే సమ్మర్లో చిల్ అవ్వచ్చు. మీరు కూడా నేను చెప్పిన విధంగా జ్యూస్ తయారు చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.